హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. ఇవాళైతే మనదే ఉభయము. తెల్లవారుజామునే నిద్ర లేచి ఇవాళ కలర్ ముగ్గు అనేది వేయలేకపోయాను నేను. ఇలా చుక్కల ముగ్గు వేసుకొని గడప లక్ష్మికి ఫస్ట్ అయితే అమ్మవారి పూజ చేసుకొని అమ్మవారి ఆశీర్వాదాన్ని తీసుకున్నాము. ఇక గుగ్గుళ్ళు అనేది నానపెట్టేస్తున్నాను. ఉదయంతోనే నానపెడితే ఇవి సాయంకాలానికి బాగా నానుతాయి. నానిన తర్వాత కూడా మళ్ళీ ఇవి ఎన్ని అవుతాయి అనేది మళ్ళీ చూపిస్తాను ఫ్రెండ్స్. ఇవాళ నాకు చాలా ఆనందంగా ఉంది. ఏదైనా మీతోనే షేర్ చేసుకుంటాను నేను. మీరంతా నాకు బెస్ట్ ఫ్రెండ్స్, ఒక ఫ్యామిలీ అయిపోయారు. నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు అయితే తెలియజేస్తున్నాను. అయితే సామాన్ అంతా కడిగేసుకొని స్టవ్ కూడా క్లీన్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి అబ్బా. ఈరోజు ఉభయం అనేది ఎలా జరుగుతుంది, పూజ మనం ఎలా చేసుకుంటాము, ఉభయదాతలు స్పెషల్గా మన ఇంటికి రాముల వారి రూపంలో ఏం తీసుకొని వస్తారు అనేది మీకైతే తెలుస్తుంది. మా ఊర్లో అయితే ఎలా చేస్తారు అనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. అలాగే ఇంట్లో భజన బృందం వాళ్ళు వచ్చి పూజ చేసిన తర్వాత సీతారాముల కళ్యాణం అనేది మనం గుడి దగ్గరికి వెళ్ళి నేను మా బావ పీటల మీద కూర్చుని స్వామివారి కళ్యాణం చేయించుకునే అదృష్టం కూడా కలిగింది. సీతారామ కళ్యాణం అందరూ చూసి స్వామివారి ఆశీర్వాదం తీసుకోవాలి అనేసి ఆ సీతారాముల వారి ఆశీర్వాదం మనందరిపైన ఉండాలని అయితే కోరుకుంటున్నాను నేను. అగ్నిదేవునికైతే ఇలా పూజించేసుకున్నాను. పిల్లలైతే స్కూల్కి వెళ్ళున్నారు, మా చిన్నోడైతే ఇంట్లోనే ఉన్నాడు. ఇక అయితే రైస్ పెట్టేశాను. వంట అనేది చేసేసుకొని తరువాత మళ్ళీ స్వామివారి పూజ అనేది పనులన్నీ పూర్తి చేసుకోవాలి కదా. చాలా పనులు ఉన్నాయి ఈరోజైతే, చాలా కష్టమైపోతుంది. కానీ ఎంతో ఇష్టంగా అయితే స్వామివారి కళ్యాణం చేసుకోవాలని చాలా ఆనందం నాకు. మా అమ్మమ్మకైతే స్వామివారి కళ్యాణం చేయించుకోవాలని చాలాసార్లు అనుకున్నారు, కుదరలేదట. ఈ సంవత్సరము అనుకోకుండానే ఆ సీతారాముల వారు ఈ అదృష్టాన్ని అయితే ప్రసాదించారు. నాకు బావకి ఎంతో ఆనందంతో ఈ సీతారాముల కళ్యాణం అయితే చేయించుకుంటున్నాము. ఇవాళైతే అన్నము శనక్కాయ పప్పుల పచ్చడి చేస్తున్నాను. ఇక ఫాస్ట్గా అయిపోవాలి అనేసి ఇందులోకైతే వడియాలు అయితే వేపేస్తున్నాను. పచ్చడిలో ఇలా ఆనియన్ ముక్కలు వేసుకున్నామంటే చాలా బాగుంటుంది, నంచుకుంటూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. నాకైతే చాలా ఇష్టము. ఇకైతే వడియాలనేది వేపేస్తున్నాను. అన్నం అయితే ఉడుకుతూ ఉంది. అన్నం ఉడికేసరికి ఇవన్నీ అయిపోతాయి. హాయ్ ఫ్రెండ్స్, ఈ వడియాలు అయితే ఈ సంవత్సరం పెట్టినవి కాదు, ఇవి పోయినసారి పెట్టినవి. అందుకే చాలా ముక్కలు ముక్కలుగా ఉన్నాయి చూడండి.
అయినా ఇంకా తొందరగా అయిపోవాలి అనేసి కాయగూరలు కట్ చేయడం అవన్నీ లేట్ అవుతాయి కదా, ఇన్ని పనులు ఉన్నాయి ఇంట్లో. ఉభయం వాళ్ళు వచ్చేసరికి మనం అన్నీ కంప్లీట్ చేసి పెట్టేసుకొని ఉండాలి, స్వామివారికి కావాల్సినవన్నీ చేసేసుకొని. మా కార్తీక్ అయితే చూడండి కిటికీలో కూర్చుని ఆడుకుంటున్నాడు. అమ్మ వంట చేస్తుంటే అమ్మకి మాటలు చెప్తాడు మా చిన్నోడు. వంట అయితే రెడీ అయిపోయింది. ఇవాళ మంది ఏంది స్పెషలు, రైసు, పచ్చడి, వడియాలు. చాలా ఆకలేసేస్తుంది నాకైతే, ఉదయం నుంచి ఒకటే పనులు ఎక్కువైపోయాయి. హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఉదయం మనం నానబెట్టేటప్పుడు చూపించాను కదా నేను ఈ గుగ్గుళ్ళని. ఇప్పుడైతే మధ్యాహ్నానికి బాగా నాని ఈ గుణావులు నిండుగా వచ్చేసాయి. అందుకని కొన్ని ఈ చిన్న గుణావుల్లోకి అయితే తోడేశాను. ఇక సాయంకాలానికి అయితే ఇంకా చాలా అయిపోతాయి ఈ గుగ్గుళ్ళు అనేది. పచ్చడి ఒకటే తినలేం కదా, నైటే నాకు ఇంత పని ఉంటుంది అని తెలుసు కదా, అందుకనేసి పెరుగు అనేది తోడేశాను. ఉదయాంతోనే చిలికి ఈ మజ్జిగ అనేది ఫ్రిడ్జ్లో పెట్టాను. వెన్నపూస చూడండి ఒక అట్టులాగా అయితే వచ్చేసింది. నెక్స్ట్ వీడియోలో మనం వెన్నని ఎలా నెయ్యి చేసుకుంటాం అనేది కూడా చూపిస్తానబ్బా మీకు. అయితే చాలా ఆకలేస్తుంది, టైం చాలా అయ్యింది కదా, బావ అయితే రాలేదు. సరే పిల్లలకి పెట్టేద్దామనేసి పిల్లలకి అయితే తినిపిస్తున్నాను. మా కార్తీక్ అయితే పచ్చడి అనేది తినలేకపోతున్నాడు చిన్ని బాబు. వడాలు తిన్నానా అని అంటే ఆహా ఏమి వద్దు వద్దని అంటాడు మా చిన్నోడు, ఏం తిండు అసలు. అయిపోయింది. ఇంకా అమ్మ పైన వచ్చి పడుకునేశాడు. అమ్మతోనే ఉండాలి ఎంతసేపు అయినా సరే. మీకైతే హాయ్ చెప్తున్నాడు కార్తీకు. నాకైతే చాలా ఆకలేస్తుంది. అందులో నాకు పచ్చడి అంటే చాలా ఇష్టం కదా. ఈ రోటి పచ్చళ్ళు అయితే ఎప్పుడెప్పుడు తిందామా అనేసి అనుకుంటాను నేను. ఈ పచ్చడితో ఈ వడియాలు నంచుకొని తింటుంటే అబ్బా చాలా హాయిగా ఉంది నాకు. ఈలోపే అమ్మ అయితే వచ్చారు. అమ్మ ప్రేమ అంటే ఇలాగే ఉంటుంది. మీకు అందరికీ హాయ్ చెప్తుంది ఫ్రెండ్స్. అమ్మ అయితే వస్తూ గుత్తి వంకాయ కూర తెచ్చారు. ఇకైతే మా బాబు వాళ్ళకి బాగా నచ్చింది వంకాయ కూరతో అమ్మమ్మ చేతితో అన్నం తింటున్నారు. అమ్మ ప్రేమ అంటే ఎలా కట్టలేనిది ఇలాగే ఉంటుంది. కూతురు కష్టపడుతుందనేసి చూడండి పరుగు పరుగునే వచ్చారు మా అమ్మగారు. ఇక అమ్మ వచ్చింది, నాకైతే చాలా ఊపిరి తీసుకున్నట్టు అనిపించింది ఫ్రెండ్స్. మా అమ్మ చాలా హెల్ప్ చేస్తారు. ఉదయం నుంచి సాయంకాలం వరకు అయితే ఏం చేశాను, ఎలా పూజకి అన్నీ సిద్ధం చేసుకున్నాను అనేది నా ఫ్రెండ్స్తో అయితే నేను షేర్ చేసుకుంటున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసి నన్ను సపోర్ట్ చేయండి అబ్బా. సీతారాముల వారి ఆశీర్వాదం ప్రతి ఒక్కరము తీసుకోవాలని కోరుకుంటున్నాను. కళ్యాణం అయితే చాలా అంగరంగ వైభవంగా అయితే చేశారు. అయితే మా బావ ఈలోపు వెళ్ళి గుడి దగ్గర మామిడి తోరణాలు ఇవన్నీ అనేది చేస్తున్నారు, గుడికి అనేది అలంకరిస్తున్నారు.
ఇదైతే పంచకజ్జాయం అయితే చేస్తున్నారు. చెల్లి వచ్చింది, అమ్మ వచ్చారు. ఇక నాకు బాగా హెల్ప్ చేస్తారు. కొంచెం కష్టం అనేది తగ్గింది. ఈ పంచకజ్జాయంలో అయితే యాలకులు కూడా పౌడర్ చేసేసేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది, అలాగే మంచి టేస్ట్ కూడా వస్తుంది. ఇక పనులన్నీ అమ్మే చూసేసుకుంటున్నారు. నాకు ఎంతో భారం అనేది తగ్గినట్టు చాలా ఆనందం వేసింది అమ్మ వచ్చి చెల్లి వచ్చేసరికి. ఈ చెయ్యి విరిగిన దానికి ఇంత పని నేను ఒక్కదాన్నే చేయలేనే అనేసి కొంచెం భయంగా ఉన్నింది నాకు. కొంచెం కాదు, చాలా భయంగా ఉన్నది. అమ్మ చెల్లి అయితే హెల్ప్ చేస్తున్నారు కదా అని ధైర్యం అయితే వచ్చింది. ఈ పంచకజ్జాయంలోకి శనగలు అయితే ఒక్క కప్పు ఉంటాయి కదా, ఆ కప్పులోకి సగం అయితే చక్కెర వేసుకుంటే తీపి అనేది సరిపోతుంది. కొంచెం అనేది పలుకుగా వేసుకుందాం, కొంచెం మిక్సీ పట్టేసుకుందామని మా చెల్లి అయితే మిక్సీ పట్టేస్తుంది. మొత్తం అనేది పొడి చేసేసామంటే తినేటప్పుడు పొరమాలుతుంది కదా ఈ పంచకజ్జాయం అనేది. చాలామంది అయితే అదే అంటారు, పొరమాలుతుంది అనేసి. అందుకని కొంచెం బరకగా చక్కెర అనేది అందులో వేసామంటే కొంచెం కరకరలాడుతూ చాలా బాగుంటుంది. అందుకని నేనైతే ఇలా చేస్తున్నాను. పంచకజ్జాయం ప్రిపేర్ చేసేటప్పుడు మీకు చూపిస్తాను. మీరైతే ఎలా చేస్తారు? మేము ఇలా చేస్తాం. ఇక్కడ మా ఊరి వాళ్ళు ఎలా చేస్తారు పూజలు అనేది మీ అందరితో నేను షేర్ చేసుకుంటున్నాను. ఒక్కొక్క దగ్గర ఒక్కో రకంగా చేస్తారు కదా స్వామివారి పూజ అనేది. ఈ ఊర్లో అయితే చూడండి, స్వామివారి ప్రతిరూపంగా ఏం తీసుకొని వస్తారు, ఏ రూపాన స్వామివారిని మన ఇంటికి తీసుకొని వస్తారు అనేది కూడా మీకు నేను చూపిస్తాను. ఇవాళ మొత్తము అసలు కొంచెం కూడా గ్యాప్ అనేది లేకుండా పని చేస్తూనే ఉంటే వస్తూనే ఉంది. ఇందులోకి వెండి కొబ్బరి కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. మిక్సీ పడితే మెత్తగా అయిపోతుంది కదా అనేసి తురిమేసి ఇలా చక్కెర, ఈ శనగల పొడి, ఈ కొబ్బరిని అయితే కలిపేసుకున్నాము పంచకజ్జాయానికి. ఈలోపే గోమాత కూడా వచ్చింది. గోమాత పూజ అనేది చాలా శుభదాయకం ఫ్రెండ్స్. నాకైతే గోమాత రోజు వస్తూనే ఉంటుంది. ఆ తల్లి పూజ చేసుకునేదానికి ఆ అదృష్టం అనేది నాకు ఉంది. గోమాత పూజ చేసుకోవడం చాలా మంచిది ఫ్రెండ్స్. అసలు మనం శ్రీకాళహస్తిలోకి వెళ్ళి గోపూజ చాలా ప్రత్యేకంగా చేయించుకుంటాము. ఎందుకని అంటే అందరికీ తెలుసు కదా మీకు. ఇవాళ అయితే గోపూజ కూడా చేసుకున్నాను. ఈ శ్రీరాముల వారి ఉభయం రోజు అష్టలక్ష్మి ముక్కోటి దేవతలు ఉండే గోమాత పూజ పూర్తి చేసుకున్నాను. ఇక అయితే పొద్దుపోతూ ఉంది. అమ్మవారి ఆశీర్వాదం అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను.
పంచగజ్జాయం అయితే ప్రిపేర్ చేసేసారు. చెల్లి వీళ్ళు పిల్లలు అందరూ కలిసి ఈ పంచగజ్జాయంతో చూడండి ఎలా చేస్తున్నారు. మనం పడే కష్టానికంటే కూడా వీడియో కోసం అయితే ఇలా చేస్తున్నారు. పంచగజ్జాయం అయితే రెడీ అయిపోయింది. అమ్మ, బావ, చెల్లి కలిసి ఈ గుగ్గుళ్ళు అనేది ఉడికిస్తున్నారు. నేనైతే కలపెట్టలేను కదా, విరిగిన చేయితో అనేది ఏది వెయిట్ అనేది ఎత్తకూడదు అని డాక్టర్స్ అయితే ముందే చెప్పారు. ఇది అతికిచ్చుకున్న చేయి మాత్రమేనమ్మా, కష్టపడే పనులు కానీ వెయిట్ అనేది ఎత్తడం ఇలాంటివి చేయకూడదు అని ఫస్టే చెప్పారు. అందుకని అమ్మ వాళ్ళే గుగ్గుళ్ళు అనేది ప్రిపేర్ చేశారు. నేను ఈ లోపు అయితే పటాలు అనేది శుభ్రం చేసుకొని దీపధూప నైవేద్యాలతో స్వామివారి పూజ అనేది చేశాను. రాముల వారు ఏ రూపాన్ని వస్తారు, మన ఉభయదాతలు ఎలా తీసుకొని వస్తారు అని అయితే మీకు చెప్పాను కదా నేను. చూడండి ఫ్రెండ్స్, ఈ అఖండ దీపాన్ని స్వామి స్వరూపాన మన ఇంటికి తీసుకొస్తారు. దీపధూప నైవేద్యాలతో పసుపు కుంకాలు పుష్పాలు సమర్పించి నూనె వేసి దీపం అనేది మనం వెలిగించాలి. ఇది మా ఊరి ఆనవాయితీ. మీ ఊర్లో ఎలా చేస్తారు అనేది మీరు కూడా నాతో షేర్ చేయండి. తెలియని విషయాలు చెప్పుకుందాం మనమంతా ఫ్రెండ్స్ కదా.
జై బోలో గణేష్ మహారాజ్ కి, మల్లమ్మ తల్లికి, గంగయ్య తండ్రికి, జై ఆంజనేయ వరద గోవింద.
చూడండి, మా ఊర్లో అయితే ఇలా పూజ చేసాము. రామయ్య తండ్రి మన ఇంటికి వచ్చేసారు. స్వామివారి ఆశీర్వాదాన్ని తీసుకుందాం ఫ్రెండ్స్. ఇక భజన బృందం వాళ్ళైతే భజన అనేది చేస్తారు.
కల్లు కల్లు గెజ్జల మోత ఏ గంటల మోత,
స్వామివారి కోసం గుగ్గుళ్ళు, పంచగజ్జాయం, పూలమాలలు, దీపధూప నైవేద్యానికి అన్నీ తీసుకొచ్చారు బావ.
గల్లు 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 గెజ్జల మోత ఏ గంటల మోత,
ఇలా అయితే అన్ని తట్టల్లో స్వామివారి కోసం అయితే పెట్టాము. జై శ్రీరామ్. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఈ భజన అయిపోగానే ఆలయం దగ్గరికి వెళ్తాం మనం.
గంటల మోత ఏ గజ్జల మోత,
స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని కూడా చూసి సీతారాముల వారి ఆశీర్వాదం అయితే తీసుకుందాం.
గజ్జల మోత ఏ గంటల మోత,
మనందరికీ స్వామివారి ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటున్నాను.
కాణిపాక గణపయ్య గజ్జల మోత ఏ
బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నా వీడియో నచ్చిన వాళ్ళందరూ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
నందికొండ ఆంజనేయ గజ్జల మోత ఏ మోత, నందికొండ ఆంజనేయ గజ్జల మోత ఏ గంటల మోత, కల్లు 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 గజ్జల మోత ఏ గంటల మోత, బెజవాడ దుర్గమ్మ గజ్జల మోత ఏ గంటల మోత, బెజవాడ దుర్గమ్మ గజ్జల మోత ఏ గంటల మోత, అన్నవాడ కామాక్షమ్మ గజ్జల మోత ఏ గంటల.
పూర్ణ, లీలా, లీలా.
హాయ్ ఫ్రెండ్స్, మనం స్వామివారి ఆలయానికి అయితే వచ్చేసాము. సీతారాముల వారి మందిరం ఇది. వీధి వీధికి ఒక రామ మందిరం ఉండాలనేసి మనకి అన్ని ఊర్లలో రామ మందిరాలు అనేసి నిర్మించారు కదా. మా ఇంటి దగ్గర అయితే రామ మందిరం వచ్చేసింది. మనమందరం స్వామివారి కళ్యాణంలో పాల్గొందాము. స్వామివారి ఆశీర్వాదం అయితే తీసుకుందాము. సీతారాముల వారి ఆశీర్వాదం మనందరికీ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. సాయి అయితే చూడండి ఎంత భక్తితో చేస్తున్నాడో బిడ్డ. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్ అన్న నామానికి మనం చేసిన తెలిసి తెలియక చేసిన తప్పులన్నీ తొలగిస్తాడంట శ్రీరాముల వారు. మనకి మోక్షాన్ని ప్రసాదిస్తారు అని ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అనే నామాన్ని పలకమని మా పెద్దవాళ్ళు అయితే చెప్పారు మనకి. జై శ్రీరామ్ అనే మాటలోనే చాలా మంచి పుణ్యఫలం అందిస్తారంట మనకి సీతారాముల వారు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై శ్రీరామ్ అనే నామాన్ని ప్రతి ఒక్కరూ స్మరించుకుని ఆ పుణ్యఫలాన్ని అయితే స్వీకరిస్తాం ఫ్రెండ్స్.
రా.
రామచంద్రమూర్తికి, శ్రీరామచంద్రమూర్తికి, సీతామాయికి, హనుమాన్ స్వామికి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. కుంకుమలు పెట్టాలి, కుంకుమలు.